Rangasthalam కథ చెప్పిన సుకుమార్. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ తేజ్ నటిస్తున్న రంగస్థలం 1985 సినిమా జోరుగా షూటింగ్ సాగుతోంది. రాజమండ్రిలో అందమైన ప్రాంతాలలో 2 షెడ్యూల్స్ పూర్తి చేసుకున్న ఈ మూవీ ఓ స్టూడియోలో వేసిన ప్రత్యేకమైన సెట్లో మూడో షెడ్యూల్ జరుపుకుంటుంది. ఈ మూవీ టైటిల్ చూడగానే ఇదేదో నాటకాల నేపథ్యంలో సాగుతుందని భావిస్తున్నారు. ఆర్ట్ ఫిలిం అని అనుకునేవారు లేకపోలేదు. వారందరికీ సుకుమార్ క్లారిటీ ఇచ్చారు. రంగస్థలం అంటే నాటకం కాదు, పల్లెటూరు. ఓ పల్లెటూరు కథే రంగస్థలం అని వివరించారు. ఈ స్టోరీకి స్ఫూర్తి తమ పల్లెటూరే అని చెప్పారు. ఆర్య విడుదల తర్వాత బన్నీ మా ఊరికి వచ్చాడు. మా ఊరికి అప్పుడు బస్సు లేదు, ఇప్పటికీ లేదు. మా ఊరు చూసి బన్నీ షాక్ అయిపోయాడు. ఇంత పల్లెటూరు నుంచి వచ్చి నువ్వు సినిమాల్లో ఉంటావా అని ఏడిపించేవాడు. దాదాపు 25 ఏళ్లు మా ఊరి మట్టిలోనే ఉన్నాను. ఓ పల్లెటూరి సినిమా తీయాలని చాలా రోజులుగా అనుకుంటున్నా, కుదరలేదు. ఎలాగైనా నా సినిమా తీయాలి, నన్ను నేను వెతుక్కోవాలని తీస్తున్న సినిమా ఇది అని అసలు విషయాన్ని బయటపెట్టారు. మైత్రి మూవీస్ నిర్మిస్తున్న ఈ మూవీలో సమంత హీరోయిన్గా నటిస్తుండగా అనసూయ ప్రత్యేక పాత్రలో కనిపించనుంది. జగపతి బాబు, ఆది పినిశెట్టి కీలక పాత్రలో పోషిస్తున్న రంగస్థలం 1985 సంక్రాంతికి రిలీజ్ కానుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.